హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ గత కొన్ని రోజుల క్రితం ప్రవస్తి వీడియో చేయడం జరిగింది. పాడుతా తీయగాలో తనకి అన్కంఫర్ట్గా ఫీల్ అయిన కొన్ని విషయాలు అండ్ నాకు కొంచెం అన్యాయం జరిగింది అని చెప్పి నా గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని చెప్పి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో బాగా వైరల్ అయ్యి సోషల్ మీడియాలో అండ్ అవతల పర్సన్స్ ఎవరైతే ఎవరి గురించి అయితే మాట్లాడిందో వాళ్ళు కూడా వీడియోస్ చేశారు. అలాగే అదే కాకుండా ఇంకా చాలామంది వీడియోస్ చేయడం జరిగింది. సింగర్స్ కానీ వీళ్ళు టీమ్ కానీ చాలామంది వీడియోస్ చేశారు. అసలు ఎందుకు తిను బయటికి రావడానికి కారణం ఏంటి, ఆ వీడియో చేయడానికి కారణం ఏంటి? అంటే వీళ్ళు ఒక వెర్షన్ చెప్తున్నారు, వాళ్ళు ఒక వెర్షన్ చెప్తున్నారు. ఇంతకీ ఎవరి వెర్షన్ రైట్ అనేది మనకు అర్థం కావట్లేదు. అండ్ దాని గురించి ఈరోజు ప్రవస్తిని పిలిచి తన గురించి మాట్లాడి అసలు ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న. I'm fine.
బాగున్నావా?
How are you?
బాగున్నావా?
Yeah!
నేను బాగున్నాను. యా, వీడియో ఎందుకు చేయాల్సి వచ్చింది first Pravasthi?
Yeah! First of all నేను హేటర్స్‌కి ఒకటి జెప్పాలి. ఎలిమినేషన్‌ని ఒప్పుకోలేకపోతున్నావు, తీసుకోలేకపోతున్నావు. అందుకే నువ్వు ఇలా వీడియో చేస్తున్నావు అని చాలామంది అంటున్నారు.
అవును, దానికి ట్రోలింగ్ కూడా చేస్తున్నారు.
Yeah! And they are blaming my age.
అవును.
నీ ఏజ్ అలాంటిది అది ఇది అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజ్‌కి, పెయిన్‌కి సంబంధం ఉండదు. అండ్ సెకండ్ థింగ్, నేను ముందు కొన్ని రియాలిటీ షోస్‌లో కూడా ఎలిమినేట్ అయ్యాను. సో, నేను కూడా ఫెయిల్యూర్స్ యాక్సెప్ట్ చేసి వచ్చాను.
అవును, చాలా షోస్ కూడా చేసావు కదా.
యాహ్!
సరిగమప చేసావు, ఇంకా బోల్ బేబీ చేసావు, చేసావు, 6 షోలు చేసావు.
ఆ! బోల్ బేబీ బోల్ చేశాను. సై అంటే సై చేశాను. తమిళ్‌లో 2 రియాలిటీ షోస్ చేశాను. హిందీలో ఒకటి పాడాను. అక్కడ కూడా ఎలిమినేట్ అయ్యాను. యాహ్!
అన్నిట్లో ఎలిమినేషన్ అయ్యిందా?
హిందీలో ఎలిమినేట్ అయ్యాను. తమిళ్‌లో కూడా అయ్యాను. ఇంకా హాఫ్ మార్క్ డిఫరెన్స్‌తో ఎలిమినేట్ అయ్యాను తమిళ్‌లో.
అయ్యావు. మరి వాటి మీద ఎందుకు వీడియో చేయలేదు?
Because నాకు అన్యాయం జరగలేదు. ఇంత డిస్కంఫర్ట్ జరగలేదు కాబట్టి నేను చేయలేదు.
ఓకే.
సో, ఇప్పుడు చేస్తున్నానంటే నాకు రీజన్ ఉంది కాబట్టే నేను చేస్తున్నాను. సో, మీరు సింపతి కోసం చేస్తుంది, అటెన్షన్ కోసం చేస్తున్నా అయితే అనలేరు. అండ్ ఇంకొకటి, నా కెరియర్ పణంగా పెట్టాను. సో, అంత చేసి నేను వీడియో చేశాను కాబట్టి I can't be lying and allegations fake అయితే కాదు. సో, ఫస్ట్ థింగ్ వచ్చేసి I want target the production house. Because main వాళ్ళే అంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా చేసేది. స్క్రిప్ట్ ఇచ్చేది వాళ్ళే, జడ్జెస్‌కి అంతా వాళ్ళే. సో, సాంగ్ సెలక్షన్‌లో చాలా డిస్క్రిమినేషన్ జరిగిందని నిన్న నా వీడియోలో కూడా చెప్పాను. అండ్ ఒక వాయిస్ నోట్ కూడా ప్లే చేశాను వీడియోలో.
అవును.
సో, దానిలో క్లియర్‌గా చెప్పింది ఏంటంటే వాళ్ళు కె. రాఘవేంద్ర రావు గారి రౌండ్‌లో డివోషనల్ సాంగ్స్ ఇస్తున్నారు. అది ఇవ్వకండి. మేము ఎవ్వరికీ డివోషనల్ సాంగ్ ఇవ్వము అని చెప్పారు.
ఒకసారి ప్లే చేయ ఆడియో.
రాఘవేంద్రరావు హిట్స్ లో దయచేసి ఓన్లీ డివోషన్ అన్నమయ్య ఇవే సాంగ్స్ పెడుతున్నారు. మనం అవి కావాలంటే డివోషనల్ రౌండ్ లో చేసుకుందాము. దయచేసి ఆ సాంగ్స్ కూడా పెట్టకుండా రాఘవేంద్రరావు సినిమాలో చాలా పాటలు ఉన్నాయి. ఆ పాటలు చెక్ చేసుకొని డ్యూయెట్లు అయినా పర్లేదు అయ్యైనా.
సో, డివోషనల్ ఇవ్వద్దని చెప్పారు.
అవును.
సో, ఇవ్వదని చెప్పినప్పుడు ఒక కంటెస్టెంట్‌కి మీరు ఎలా ఇచ్చారు అదే రౌండ్‌లో డివోషనల్ సాంగ్?
ఓకే, ఈయన వేరే రౌండ్లో పెట్టుకుందాం, ఈ రౌండ్లో వద్దని చెప్పి అన్నారు ఆడియోలో.
Yeah! Yeah! Yeah!
అవును.
సో, ఇలా చెప్పినప్పుడు ఒక అమ్మాయికి ఎలా ఇచ్చారు డివోషనల్ సాంగ్?
ఇచ్చారా?
ఇచ్చారు. 'పలుకే బంగారమాయరా' అని సాంగ్ ఇచ్చారు.
సో ఆ అమ్మాయికి ముందు నుంచి కూడా కీరవాణి గారి సాంగ్స్ ఇస్తూనే వచ్చారు. నేనేం చెప్పాను, సార్ క్లియర్గా చెప్పారు, ఆ మెలోడీస్ పాడితే ఇంకా ఆయన సాంగ్స్ పాడితే కూడా స్కోర్స్ ఆటోమేటిక్లీ హై వేస్తున్నారని చెప్పాను. సో అలా తెలిసి ఈ అమ్మాయి వాళ్ళకి చాలా ఇష్టం, ఫేవరెట్ కంటెస్టెంట్. సో ఫేవరెటిజం కాదా ఇది, డిస్క్రిమినేషన్ కాదా? ఇదొకటి. అండ్ ప్రవీణ గారు మాట్లాడారు కదా ఆవిడ వీడియోలో, ఇలా అన్ని అబద్ధాలు చెప్పింది అమ్మాయి అవుట్ఫిట్స్ విషయంలో అవి అవి అని.
వీడియో చేశారు.
సో అవి కూడా నేను ఫొటోస్ పోస్ట్ చేశాను సోషల్ మీడియాలో. అండ్ చెప్పాను, నాంపల్లి స్టేషన్ కాడ ఇది సాడ్ సాంగ్, అది అందరికి తెలుసు. ఆ వీడియోలో కూడా అబ్బాయి చినిగిపోయిన బట్టలు వేసుకొని ఏడుస్తూ పాడే పాట అది, సాడ్ లిరిక్స్ ఉంటాయి. సో దానికి మీరు చమ్కీ డిస్కో డ్రెస్ ఎలా ఇస్తారు, పాటకు తగ్గట్టుగా అని మీరే చెప్పారు. సో ఆ డ్రెస్ మీరు ఎలా ఇచ్చారు? సో ఆ డ్రెస్ చాలా అన్కంఫర్టబుల్ ఉంది, గుచ్చుకుంటుంది, ఇక్కడ టైట్ ఉంది అని చెప్పి నేను ఆవిడ దగ్గరికి వెళ్తే she was like లేదు కెమెరాలో చాలా బాగుంటుంది, బాగుంది అని చెప్పారు. అంతేగా నాకు అన్కంఫర్టబుల్ ఉన్న పాయింట్ అయితే ఆవిడ పట్టించుకోలేదు. సో ఆవిడ వీడియోలో మాత్రం అలా చెప్పారు, ఏదో నా పర్మిషన్ తీసుకొని అన్నీ చేసినట్టు చెప్పారు. అండ్ <clears throat> song selection విషయంలో కూడా మాట్లాడారు. నేను దాని మీద ఈ వాయిస్ నోట్ పెట్టాను. అండ్ ఇంకో మెసేజ్ కూడా పెట్టాను సాంగ్స్ విషయంలో. సార్ నాకు మెలడీ ఒక్కటైనా పాడాలని ఉంది, మీరు అన్ని ఫోక్ సాంగ్స్ ఇస్తున్నారు, సో ప్లీజ్ అన్న మెసేజ్ కూడా పెట్టాను.
పెట్టారు, చూసాను.
So <clears throat> this is the proof that choice మాది కాదు, వాళ్ళే ఇస్తున్నారు సాంగ్స్. సో మేము 6 సాంగ్స్ పెడతాం, ఆవిడ చెప్పినట్లుగా 6 సాంగ్స్ అయితే ఇస్తాము. కానీ వాళ్ళు ప్రతిదీ రిజెక్ట్ చేసుకుంటూ పోతే ఇంకా ఉన్న సాంగ్స్ అన్ని పెడతాం మేము.
కాదు, ఇప్పుడు నీకు 6 సాంగ్స్ ఇస్తున్నారు. 6 సాంగ్స్ నేను మిమ్మల్ని అడుగుతారు, 2 రోజులు ప్రాక్టీస్ అని చెప్పారు. ఆ 2 రోజులు ప్రాక్టీస్ తర్వాత మీకు ఓకే అంటే డైరెక్ట్గా ఆన్ రోల్ కెమెరా అని చెప్పేసి అన్నారు. అంటే ఈ 6 సాంగ్స్లోని నువ్వు సెలెక్ట్ చేసిన సాంగ్ ఇస్తున్నారా, లేకపోతే ఈ 6 సాంగ్స్ సెలెక్ట్ చేసి వాళ్ళు కొత్తది ఇస్తున్నారా?
ఫస్ట్ థింగ్ మమ్మల్ని ఓకేనా అని అడగరు. వాళ్ళు ఒక డేట్ ఇచ్చి మీరు ఆ డేట్కి నేర్చుకోవాలని చెప్తారు. సో ఆవిడ ఏదో మమ్మల్ని అడిగి ఓకేనా మీరు రెడీ అన్నాక షూట్ పెట్టుకున్నట్టు మాట్లాడారు. That is not true. వాళ్ళే ఒక డేట్ ఇస్తారు. సెకండ్ థింగ్, 6 సాంగ్స్ ఇస్తాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాముడు రౌండ్ ఉంది. సో రాముడు సాంగ్స్ ఎన్ని ఉన్నాయో నేను అన్ని ఇచ్చాను. నాకు నచ్చినవి మెయిన్ ఇస్తాం, ఆ 6లో నాకు నచ్చినవి ఇస్తాం. మీరు అవన్నీ రిజెక్ట్ చేసి ఇంకా కావాలి ఇంకా కావాలంటే ఉన్న సాంగ్స్ ఇచ్చేస్తాం మాకు నచ్చకపోయినా, because option లేదు. సో ఆ నచ్చకపోయినా ఇచ్చిన సాంగ్స్లో తీసి వాళ్ళు సెలెక్ట్ చేసి ఇచ్చారు. So how is it my choice? And నేను మెలడీ కోసం ఎందుకు అంత రిక్వెస్ట్ చేస్తాను నా చాయిస్ అయితే సాంగ్ సెలెక్షన్లో. సో ఇదొకటి మాట్లాడారు. అండ్ ఏదో కోర్ట్ జడ్జ్మెంట్ అని మాట్లాడారు. సో అక్కడ లా ప్రకారం నడుస్తుంది, that's real. కానీ ఇక్కడ అంతా ఫేవరెటిజం ప్రకారం నడిచింది కాబట్టే నేను ప్రూఫ్స్తో కూడా చెప్పాను. సో అదొకటి. ఇంకా అగ్రిమెంట్లో నువ్వు ఈ పాయింట్ చూడలేదా, ఏంటి జడ్జ్మెంట్ నేను ఒప్పుకోవాలి అది ఇది అని పాయింట్ ఉంది, నువ్వు చూడకుండా సైన్ చేసావు మరి అన్నారు. మాకు మీరు ఆప్షన్ ఇచ్చారా?
అగ్రీమెంట్ సైన్ చేయకుండా మీరు పాడొచ్చు. కొంచెం టైం తీసుకొని మీరు సైన్ చేసి ఇవ్వండి అని ఆప్షన్ ఇచ్చారా?
హ్మ్.
ఇవ్వలేదు. So, we had no choice. So, నేను సైన్ చేయాల్సొచ్చింది. And I said, as I've said, నాకు ముందు నుంచి కూడా క్విట్ అవ్వాలనే ఉండింది.
హ్మ్.
ఇవన్నీ ఇంజస్టిస్ ముందు నుంచే కనిపించింది.
హ్మ్.
సో, ఈ సైన్ చేయడం వల్లనే నేను ఆగిపోయాను.
హ్మ్.
But now I don't care.
హ్మ్.
జరిగిన దాన్ని నేను బయట పెట్టాను.
హ్మ్.
So, yeah! నేను అగ్రీమెంట్ అయితే చదివాను.
ఓకే. ఇప్పుడు నీకు పాడుతా తీయగా వాళ్ళే పిలిచారా? నువ్వు వెళ్ళావా?
నేను యాక్చువల్లీ ఆడిషన్‌కి వెళ్ళలేదన్న. నాకు సివియర్ హెల్త్ ఇష్యూ ఉండి నేను ఆడిషన్‌కి వెళ్ళలేదు.
హ్మ్.
సో, ఇంకా డ్రాప్ అయిపోయినట్టే అనుకున్నాను. ఇంకా ఈ సీజన్ అవ్వదులే అని.
హ్మ్.
బట్ వాళ్ళే కాల్ చేసి పిలిచారు.
వాళ్ళే కాల్ చేసి పిలిచారు.
యాహ్! సో, వాళ్ళే పిలిచి ఇవన్నీ చేశారు.
హ్మ్.
యాహ్! సో
అంటే నువ్వు అప్పుడు వాళ్ళు పిలిచాక కూడా ఆడిషను అలాంటిదేం చేయలేదు. ఎందుకంటే నీకు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి.
యాహ్! అక్కడ ఉన్నోళ్ళందరూ గూడా ముందు షోస్‌లో పాడున్నారు కాబట్టి ఇంకా అంత సీరియస్ తీసుకోలేదు వాళ్ళు ఆడిషన్ విషయంలో.
ఓకే.
నా వీడియోస్ అవన్నీ ఉన్నాయి కదా! నేను చిన్న ముందు నుంచి పాడినవి నా యూట్యూబ్‌లో వీడియోస్ ఉన్నాయి.
ఓకే. ఆ! ఆ! ఆ!
సో, అవి చూసి నన్ను పిలిచారు.
ఆ!
సో, వాళ్ళే పిలిచి, వాళ్ళే ఇలా ఇన్సల్ట్ చేసి, రీజన్ లేకుండా తీసారు, నన్ను ఎలిమినేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి <clears throat> classical రౌండ్‌కి కాలేజ్ రౌండ్ అని ఒకటి పెట్టారు.
హ్మ్.
ఈ రెండిటికి ఎలా కంపేర్ చేస్తారసలు?
హ్మ్.
Because difficulty లెవెల్‌లో క్లాసికల్ పైనుంటుంది. It is hard.
హ్మ్.
మేము టఫ్ సాంగ్స్ పాడాం ఆ రౌండ్‌లో. సో, దాంతో ఈ కాలేజ్ రౌండ్ అనే పాటలతో అసలు మార్క్స్ ఎలా కంపేర్ చేస్తారు? ఒకసారి మీరే ఆలోచించండి యాస్ అన్ ఆడియన్స్. సో, ఒకసారి ఆలోచిస్తే మీకే తెలుస్తుంది క్లాసికల్‌కి దీనికి అసలు కంపేర్ చేయలేరు.
ఆ!
సో, అలా చేసి నన్ను తీశారు.
కాదు. ఇప్పుడు నార్మల్‌గా ప్రవస్తి ఎలిగేషన్స్ చేసినప్పుడు స్టార్టింగ్ వీడియో చేసినప్పుడు జనాలందరూ సపోర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
కామెంట్స్ రూపంలో గాని, వీళ్ళందరూ ఇంతే అని చెప్పి సపోర్ట్ చేశారు.
Yeah!
కానీ రాను రాను ఎందుకు మళ్ళీ నీకు నీ మీద ట్రోలింగ్ అవన్నీ స్టార్ట్ చేస్తున్నారు?
Yeah! So, first thing Sunitha గారు చూసా.
చూసుకున్నావా? నువ్వు అవి చూసుకున్నావా?
చూసా. అన్నీ చూస్తా.
చూసావా? చూస్తున్నావా?
యాహ్!
హ్మ్.
సో, సునీత గారు ఎప్పుడైతే రీల్ పెట్టారో, యాహ్!
రీల్ అవును.
అప్పటినుంచి ఈ సింగర్స్ గానీ, నన్ను అప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళు గానీ సడెన్‌గా సైడ్ స్విచ్ చేసేసారు.
హ్మ్.
అండ్ సింగర్స్ గురించి ఏం చెప్తానంటే వాళ్ళలో కూడా కొంతమంది మదర్స్ ఉన్నారు ఆ సింగర్స్‌లో. సో, మీ పిల్లలకి ఇంతే ఇంజస్టిస్ జరిగి వాళ్ళు ఇంతే అన్‌కంఫర్టబుల్ ఫీల్ అయితే మీరు స్టాండ్ తీసుకోరా?
హ్మ్.
మీరే ఆలోచించండి.
హ్మ్.
సో, ఇదొకటి. And as I've said, Sunitha గారు ఎప్పుడైతే పెట్టారో నాకు అప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు.
నీకు ఫోను చేసి సపోర్ట్ చేసారా?
యాహ్! చేసిన వాళ్ళున్నారు కొంతమంది.
చేసారు. వాళ్ళు కూడా మాటలు మార్చారా?
లేదు. వాళ్ళు అలానే ఉన్నారు. They are still on my side.
వాళ్ళలానే. Okay.
ఇప్పుడున్న కొంతమంది టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా ఇలా కాల్ చేసి చెప్పారు. కెరియర్ అయితే వదులుకోకు.
హ్మ్.
But we are very proud of you. నువ్వు ఇవన్నీ బయట పెట్టినందుకు.
హ్మ్.
నీకోసం మేము సాంగ్స్ చేస్తాం. So, please don't leave the career అని చెప్పిన వాళ్ళున్నారు.
కాదు, ఇప్పుడు నేను కెరియర్ వద్దన్నా అంటే ఇప్పుడు నువ్వు అలిగేషన్స్ ఏసిన వాళ్ళు పెద్దవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీలో ఉండాలంటే అందరితో మంచిగా ఉండాలి. ఏదైనా <smacks lips> సర్దుకుంటూ పోవాలి అని చెప్పి అంటుంటారు.
హ్మ్.
అంటే నీకు ఇలాంటి ప్రాబ్లమ్స్‌ని నువ్వు ఇలా వీడియో చేయడం వల్ల నీ కెరియర్‌కి ఎఫెక్ట్ అయ్యి నీది నీకేం సాంగ్స్ రాకుండా చేస్తే ఏం చేస్తావు? ఇంకొక ఆప్షన్ ఏమైనా ఉందా? నువ్వేమైనా చేసుకోవాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జడ్జెస్ అలాంటి పనులైతే చెయ్యరు.
హ్మ్.
Because they know వాళ్ళు కూడా అంత హార్డ్ వర్క్ చేసే వచ్చారు. సో, అలా ఆపడం అవేం చెయ్యరు.
హ్మ్.
ఆ షోలో ఇంజస్టిస్ జరిగింది అది అంతవరకే.
హ్మ్.
కానీ ఆపడం అయితే చెయ్యరు.
కాదు, నువ్వు ఇంజస్టిస్ ఆ షోలో జరిగినా కూడా నువ్వొచ్చి బయటకొచ్చి వీడియో చేయడం <smacks lips> public అందరికీ తెలిసే వాళ్ళు ఇలా వాళ్ళు అలా అని చెప్పి మనం కదా!
యాహ్! హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ క్యారెక్టర్స్ కూడా కొంచెం డౌన్ అయినట్లే.
హ్మ్. హ్మ్.
అంటే అది పెట్టుకొని మనసులో పెట్టుకొని నీకేమైనా ఆపితే?
I think that's fine. నేను నేర్చుకోవడం అయితే కంటిన్యూ చేస్తాను మ్యూజిక్. ఆపర్చునిటీ దానికి అది వస్తే నేను వెళ్తాను. But I won't go after opportunities.
హ్మ్.
So, నాకు ఇవ్వాలని రెడీ ఉన్నారు కొంతమంది, యాస్ I have said ఇప్పుడున్న top music directors.
హ్మ్.
So, that is enough. నేను రియాలిటీ షోస్‌కైతే అస్సలు వెళ్ళను.
హ్మ్.
This is for sure. Because మళ్ళీ మెంటల్ ట్రామా, మళ్ళీ ఈ ఇంజస్టిస్ భరించడానికైతే నాకు ఓపిక లేదు.
హ్మ్.
సో, నేను రియాలిటీ షోస్‌కైతే పక్కా వెళ్ళను.
కాదు, ప్రతి రియాలిటీ షో అలా ఉండదు కదా! ఏమో కొంచెం మంచిగా ఉంటే నీకు మంచిగా <smacks lips> అంటే నీ టాలెంట్ బట్టి ఇంకా అలా ముందుకెళ్ళొచ్చు.
హ్మ్.
దానివల్ల మిగతా నీ ఆపర్చునిటీస్ వదులుకున్నట్టు అయితది కదా!
హ్మ్. ఉంటాయి సాంగ్ సెలక్షన్స్ వీటిలో అయితే కొన్ని షోస్‌లో ఉంటాయి. మోస్ట్‌లీ ఉంటాయి.
హ్మ్.
సో, ఇవి కూడా నాకింకా I have decided to give up.
హ్మ్. హ్మ్.
And music career ఎందుకు గివ్ అప్ చేద్దాం అనుకున్నానంటే, మీరే చూస్తున్నారు పెద్ద పెద్ద సింగర్స్ ఇప్పుడు నాకు అగెయిన్స్ట్ తయారయ్యారు సోషల్ మీడియాలో వాటిలో.
హ్మ్. ఆ! అవును. అవును.
సో, నాకు హెల్ప్ కావాల్సొచ్చినప్పుడు ఎవ్వరు కూడా మాట్లాడలేదు. హెల్ప్ కావాల్సొచ్చినప్పుడు ఎవ్వరు కూడా ముందుకు రాలేదు. బట్ నేను ఎప్పుడైతే అలిగేషన్స్ పెట్టానో అప్పుడే ముందుకొచ్చారు. And they are calling my mental trauma as drama. Main ఇదొకటి. మీరు డ్రామాని ఎలా అంటారు? యాహ్! సో, నేను అసలు మ్యూజిక్ ఫీల్డ్ ఎందుకు వదిలేద్దామని ఆ మాట ఎందుకన్నానంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు పెద్ద సింగర్స్ అందరూ నాకు అగెయిన్స్ట్‌గా టీమ్ అప్ అయి ఉన్నారు.
అవును.
సో, ఈ సింగర్స్ అందరూ కూడా నాకు హెల్ప్ కావాల్సొచ్చినప్పుడు ఎవ్వరు ముందుకు రాలేదు.
హ్మ్. హ్మ్.
నేను ముందు సూపర్ సింగర్‌లో కొంచెం ఎమోషనల్ అయ్యి I had to tell what I was going through నా లైఫ్‌లో.
<clears throat> హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ కూడా నేను బయట చెప్పాను.
హ్మ్.
ఆ రోజు ఎమోషనల్ అయ్యి.
ఏమైంది?
సో, బేసిక్‌లీ 6 ఇయర్స్ బ్యాక్ మా అక్క ఒక 17, 18 ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడు వైల్ she was studying, మా ఫాదర్ సడెన్‌గా అన్‌ఎంప్లాయిడ్ అయిపోయారు.
హ్మ్.
సో, అప్పటి నుంచి కూడా I took the responsibility of the whole family.
హ్మ్.
So, I was around 12 years old.
age అప్పుడు? 12 ఇయర్స్‌కి నీ మీద బరువు బాధ్యతలేసుకున్నావు.
ఆ! యాహ్!
అబ్బో!
సో, అప్పటి నుంచే I took all the responsibilities.
హ్మ్.
<clears throat> నేను అది అక్కడ చెప్పాను. మా టీవీలో క్లియర్‌గా చెప్పాను that I am going through something like this. So, అప్పుడు ఒక్కరు కూడా ముందుకు రాలేదు సింగర్స్ అనేవాళ్ళు. బట్ ఇప్పుడు మాత్రం అందరు నాకు హేట్ స్ప్రెడ్ చేస్తూ అలా చేస్తున్నారు. సో, ఈ టాక్సిసిటీ అంతుంది ఈ ఫీల్డ్‌లో. సో, మీకు కావాల్సొచ్చినప్పుడు మాత్రం ఎవ్వరు కూడా ముందుకు రారు. ఎప్పుడైతే మీరు నిజాలు మాట్లాడారో అప్పుడే మిమ్మల్ని టీమ్ అప్ చేయడానికి మాత్రం వస్తారు. So, this is the main thing. ఈ కెరియర్ వదులుకుంటా అన్న మాట అనడానికి నేను. సో, ఇది అండ్ ఆఫ్‌కోర్స్ నాకు పవర్ లేదు.